Hi everyone, this is Prasad. Gurukula అభ్యర్థుల్లో ఆ ఏడు జిల్లాలకు సంబంధించిన వాళ్ళ యొక్క పెద్ద టెన్షన్ అయితే తీరిపోయింది. మాకు అపాయింట్మెంట్ రాలేదు రాలేదు రాలేదని కంటిన్యూస్గా వాళ్ళు మనకు కింద కామెంట్స్ చేస్తూనే ఉన్నారు, బయట వాళ్ళు ఇబ్బంది పడుతూనే ఉన్నారు. కాబట్టి సో వాళ్ళకి సమస్యకైతే ఒక పరిష్కారం దొరికింది. ఇదే విధంగా అందరి సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని పాజిటివ్ మైండ్ సెట్తో ఉందాం. ఇంకా రిజల్ట్స్ రాని వాళ్ళదైనా సరే, ఇంకా రీలింక్విష్మెంట్ గురించి అయినా సరే, ఇంకా మిగతా సొసైటీస్లో ఇంకా మా ప్రాసెస్ స్టార్ట్ కాలేదనుకున్న వాళ్ళందరూ కూడా ఒక పాజిటివ్గా థాట్తో ఉందాం, పాజిటివ్గా జరగాలని ఎక్స్పెక్ట్ చేద్దాం. సో ఇప్పుడున్న అప్డేట్ విషయానికి వస్తే ఆల్రెడీ చాలామంది వీటిని వాళ్ళ వాళ్ళ వాట్సాప్ గ్రూపుల్లో చూస్తున్నారు. ఇంకా వాట్సాప్ గ్రూప్లో చూడని చాలామంది, అదేవిధంగా మన ఛానల్ని ఫాలో అయ్యే చాలామంది, సో వీళ్ళందరి కోసం అప్డేట్స్ ఇస్తూ ఇంకా దీంట్లో ఉన్నటువంటి కొన్ని చిన్న చిన్న కాంప్లికేషన్స్ కానీ దీనివల్ల వాటన్నింటి గురించి క్లియర్గా మాట్లాడుకోవడానికి ఈ వీడియో మళ్ళీ చేస్తున్నాను. సో ఆల్రెడీ నేను మార్నింగే ఏం జరగబోతుందో ఎక్స్పెక్ట్ చేసి చెప్పాను. ఇప్పుడు వాట్సాప్ గ్రూపులలో ఇది వచ్చింది. ఇది రాకన్నా ముందే ఒక త్రీ ఫోర్ అవర్స్ ముందే నేను చెప్పాను ఏం జరగబోతుంది అనేది. ఇక్కడ విషయం ఏంటంటే, ఏవైతే సెవెన్ డిస్ట్రిక్ట్ క్యాండిడేట్స్ ఉన్నారో ఎవరైతే వారికి మిగతా అందరికేమో ఎల్బీ స్టేడియంలో అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ ఇచ్చారు. వీళ్ళకి మాత్రము ఏదైతే ఈ సెకండ్ టైం వెరిఫికేషన్కి వెళ్తున్నారో అక్కడే అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ ఇస్తారు. ఇండివిజువల్గా ప్రతి క్యాండిడేట్కి మెసేజ్ వచ్చింది. ఇంకొద్దిమంది సెవెన్ డిస్ట్రిక్ట్స్ వాళ్ళు టెన్షన్ పడుతున్నారు, ఏంటంటే మాకు ఇంకా రాలేదు మరి కొద్ది మందికి వచ్చిందని. అక్కడ షెడ్యూల్ ప్రకారం ట్వంటీ ఫోర్త్ రోజు ఎవరికైతే ఉందో వారికి ఫస్ట్ మెసేజెస్ వచ్చాయి. నెక్స్ట్ ట్వంటీ ఫిఫ్త్ రోజు ఉన్న వారికి, తర్వాత ట్వంటీ సిక్స్త్ రోజు ఉన్న వారికి. అంటే ఇక్కడ ఒక్కొక్క రోజు ఒక్కొక్క పోస్టుకు సంబంధించి ఫస్ట్ రోజు డిగ్రీ డిఎల్ లైబ్రేరియను ఇంకా కొన్ని పోస్టులకు సంబంధించి వెరిఫికేషన్ నడుస్తుంది. సో ఫస్ట్ డే వెరిఫికేషన్ ఎవరికైతే ఉందో వారికి మెసేజెస్ వచ్చాయి. తర్వాత మిగతా వాళ్ళు, తర్వాత జేఎల్, పీజీటీ, టీజీటీ ఇలా ఆర్డర్లు సెవెన్ డేస్ ఉంది కదా. సో సెవెన్ డేస్లో one by one one by one వస్తుంది. సో ఫస్ట్ ఇక్కడ నేను మాట్లాడాలనుకున్న పాయింట్, సెవెన్ డిస్టిక్ సంబంధించిన క్యాండిడేట్స్కి అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ అయితే అక్కడే ఇస్తారు. అక్కడే వీళ్ళకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చేసి చేపించుకోవాల్సి ఉంటుంది. సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావాల్సిన డాక్యుమెంట్స్ సంబంధించినటువంటి పీడిఎఫ్ కానీ ఇంకా కొన్ని డీటెయిల్స్ కానీ వాళ్ళు అఫీషియల్గా చెప్పిన తర్వాత మనకు ఆల్రెడీ లాస్ట్ టైము ఎవరైతే మన మైనార్ సారీ సమ్ ఇన్స్టిట్యూషన్స్లో గుర్తు రావట్లేదు, దాంట్లో లైబ్రరీకి సంబంధించి ఫిజికల్ డైరెక్టర్ సంబంధించి లాస్ట్ ఒక ఈ మంత్ టెన్ లెవెన్ ట్వెల్వ్ ఆ డేట్స్లో వాళ్ళకి వెరిఫికేషన్ టైంలో ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకురావాలో ఒక పీడిఎఫ్ లాంటిది ఇచ్చారు. సో అలాంటిదే ఒక ఫార్మేట్ ఇస్తారు. ఇప్పుడైతే ఇంకా బాండ్ గురించి ఏం మెన్షన్ చేయలేదు, బాండ్ ఏం సబ్మిట్ చేయాలి, జస్ట్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అండ్ ఆ ఫోటో కాపీస్ గురించి అవే తీసుకొని రమ్మన్నారు. కాబట్టి ఇంకా బాండ్ గురించి కానీ మిగతా డీటెయిల్స్ గురించి కానీ మనకు ఫర్దర్ అప్డేట్స్ తెలుస్తూ ఉంటాయి. One by one one by one ఒకేసారి టెన్షన్ పడకండి, అన్నీ అవుతూ ఉంటాయి. సో ఇప్పటివరకు ఉన్న వాటిలో నెక్స్ట్ క్యాండిడేట్స్కి డైరెక్ట్ మెసేజెస్ వస్తాయి. షెడ్యూల్ అనేది బోర్డు వాళ్ళ సైట్లో అప్లోడ్ చేస్తారా లేదో తెలియదు. క్యాండిడేట్స్కి అయితే మెసేజెస్ వస్తున్నాయి కాబట్టి ఇక టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు ఏ నెంబర్ అయితే ఇచ్చారో ఆ నెంబర్ పనిచేస్తుందా లేదా, రీఛార్జ్ చేసుకున్నారా లేదా చెక్ చేసుకోండి. ఇన్ కేస్ మళ్ళీ రీఛార్జ్ లేకపోతే ఏదైనా ఇబ్బందులు అయ్యే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ మీకు మెసేజ్ వచ్చిందా రాలేదా, రాకపోవడానికి కారణం ఏంటనేది చెక్ చేసుకోండి. మీ నెంబర్ వర్క్ చేస్తుందా లేదా అది కూడా చూసుకోండి. ఒకవేళ అప్పటికి కూడా మీ నెంబరు మెసేజ్ రాలేదు, మిగతా మీ ఫ్రెండ్స్కి వచ్చింది అనుకున్నప్పుడు అక్కడ హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది, ఆ హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేయండి. ఇది సెవెన్ డిస్ట్రిక్ట్ సంబంధించింది. మిగతా పీడబ్ల్యూడి రిజల్ట్ ఈ సొసైటీకి సంబంధించిన క్యాండిడేట్స్ రాలేదు అనుకున్న వాళ్ళు మీరు కూడా టెన్షన్ పడకండి. మీకు కూడా దీనికి ఒక సొల్యూషన్ అనేది దొరుకుతుంది. ఎట్లా అంటే మీ one is to two verification అయిపోయింది, మీ one is to one candidate list రావాలి, సొసైటీ అలాట్మెంట్ రావాలి, రెండు ఉన్నాయి కాబట్టి, రెండు స్టేజెస్ ఉన్నాయి కాబట్టి. సో ఈ రెండు ఫస్ట్ మీకు సెలెక్టెడ్ క్యాండిడేట్, మీరు ఒకసారి మన ట్రైబ్ సొసైటీ సైట్ ఓపెన్ చేయగానే అక్కడ కనిపిస్తూ ఉంటుంది ఏంటి P W result will coming soon అని చెప్పేసి అది ఉంటుంది. అది ఎప్పటి నుంచో త్రీ ఫోర్ మంత్స్ నుంచి అలాగే ఉంటుంది. ఆ ప్లేస్లో one is to one list P D F ఉండాలి ఫస్ట్. ఆ one is to one P D F ఉన్న తర్వాత ఆ క్యాండిడేట్స్కి సొసైటీ అలాట్మెంట్ అనేది మెన్షన్ చేస్తారు. అది మీకు ఇండివిజువల్గా మెసేజ్ వస్తుంది. కాబట్టి పీడబ్ల్యూడీలో సెలెక్ట్ అయినటువంటి one is to one candidates P D F first రావాలి, ఆ తర్వాత వారికి మెసేజెస్ వస్తాయి, వాళ్ళు వెళ్తారు. సో అది ఈరోజు నైటు వస్తే మండే తర్వాత మీకు షెడ్యూల్ ప్రకారం మీరు కూడా వీళ్ళతో భాగం అవ్వచ్చు. దాన్ని దాని గురించి అప్డేట్ కూడా మనకు తొందరలోనే తెలుస్తుంది. నెక్స్ట్ కొద్దిమంది, ఇది చాలా లెస్ మెంబర్స్ రేజ్ చేస్తున్న డౌటు, మాకు ట్వంటీ ఫోర్త్ నుంచి ట్వంటీ నైన్ మధ్యలో హాస్టల్ వార్డెన్ ఎగ్జామ్ కూడా ఉంది. ఒకవేళ అదే డేట్ రోజు మాకు ఇక్కడ వెరిఫికేషన్ ఉంటే ఎట్లా మరి ఇక్కడ యాబ్సెంట్ అవ్వతామా, ఎగ్జామ్ వదులుకోవాలా, ఎట్లా ఎట్లా పరిస్థితి అని అనే డౌట్ రేస్ చేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా బోర్డు ఈ విషయం గురించి ఆలోచిస్తుంది. ఏదో ఒక రోజు ఫ్లెక్సిబిలిటీ ఇస్తుంది. ఈరోజు మిస్ అయిన క్యాండిడేట్ పలానా రోజు రావచ్చు అనే ఫ్లెక్సిబిలిటీ ఇస్తుందని నేను అనుకుంటున్నా. ఒకవేళ అలాంటిది ఏంటి బోర్డు నుంచి ఏం సమాధానం రాకపోతే మనమే ఒక రిక్వెస్ట్ లెటర్ లాగా, సార్ నేను ట్వంటీ ఫోర్త్ రోజు నాకు మీరు వెరిఫికేషన్ ఉంది, అదే ట్వంటీ ఫోర్త్ రోజు నాకు ఎగ్జామ్ ఉంది, నేను ట్వంటీ ఫిఫ్త్ రోజు కానీ తర్వాత మీరు ఒక డేట్ ఇస్తే ఆ డేట్ రోజు వచ్చి వెరిఫికేషన్ చేయించుకుంటారు సార్. ఎందుకంటే ఆల్రెడీ వన్ టైం వెరిఫికేషన్ అయిపోయింది, సెలెక్షన్ అయిపోయింది, ఎవ్రీథింగ్ అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చింది, ఇది రీవెరిఫికేషన్ లాంటిది కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా ఆ పర్టికులర్ డేట్లో లేకపోతే ఇబ్బంది అవుతుంది అని అంటే, సో మెడికల్ ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళు ఉంటారు, ఇంకేదో ఇంకేదో ఉన్న వాళ్ళు ఉంటారు. సో అలాంటి వారి కోసం కొంచెం వన్ డే ఎక్స్క్యూజ్ చేసే విధంగా మనకు ఈ సెవెన్ డేస్లో ఏదో ఒక రోజు ఉండడానికి అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ అలాంటి అవకాశం లేకపోతే మనం వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చి పర్మిషన్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఆ డేట్స్లోనే ఎగ్జామ్స్ ఉన్నాయి. సో రెండు క్లాష్ అవ్వకుండా ఉండాలి. చాలామంది ఇది రాసే వాళ్ళు అదే ఆ ఎగ్జామ్ కూడా, ఎందుకంటే అది ఎప్పుడో అప్లై చేసింది కాబట్టి. సో అప్లై చేసినప్పుడు ఎగ్జామ్ రాయాలని అందరికీ ఉంటుంది. ఎవరు కూడా అప్లై చేసి ఒక కాంపిటేటివ్ ఫీల్డ్లో ఇన్ని రోజులు ఉండి ఎగ్జామ్స్ అబ్సెంట్ అయ్యే మైండ్ సెట్ మనకు ఉంటుంది. ఖచ్చితంగా మనం ఆ జాబ్ చేసినా చేయకపోయినా ఎగ్జామ్ రాయాలనే మైండ్ సెట్ ఉంటుంది కాబట్టి సో దానికి సంబంధించి మనము ఒకసారి వాళ్ళ నుంచి అయినా క్లారిటీ రావచ్చు, లేదంటే మనం క్లారిటీ తీసుకొని రిప్రజెంటేషన్ ఇవ్వచ్చు. Next yeah so first D L లైబ్రరీకి సంబంధించి లేదా ఫిజికల్ డైరెక్టర్ సంబంధించి ఈ పోస్టులు ఇవి నడుస్తున్నాయి. దీంతోపాటు day by day J L, P G T, T G T అవి ప్రియారిటీ ఆర్డర్లో లాస్ట్ ఎండింగ్ వరకు వీళ్ళది అయిపోతుంది. సో ఈ మంత్ ఎండింగ్ వరకు ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ షెడ్యూల్ ఉంది కాబట్టి ఇది అయిపోయిన తర్వాత వెబ్ ఆప్షన్స్ ఇవ్వడము మిగతా చేయడం one day two day process అంతే. మనం ఆల్రెడీ చూసినాము ఏది సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన నెక్స్ట్ డే నైటే మనకు వన్ is one లిస్టులు వచ్చాయి కదా. వీళ్ళు అంత ఫాస్ట్గా చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు. మనము వెరిఫికేషన్ అంతా చేయించుకున్న తర్వాత next web options one or two days time ఇచ్చేసి ఇమీడియట్గా ఆ సిస్టమ్ జనరేటెడ్ లిస్ట్తోని మనం మనకు ప్రింట్అవుట్ తీసుకొని వెళ్ళి ప్రిన్సిపల్కి రిపోర్ట్ చేసి జాయిన్ అయిపోవచ్చు. అలాంటిది కూడా ప్లాన్ చేస్తున్నారు కాబట్టి మ్యాక్సిమం జూలై ఫస్ట్ వీక్, ఇంకా ఏదన్నా ఇంకా ఇతర సొసైటీలో కొంచెం డిలే అయితే జూలై సెకండ్ వీక్. సార్ మీరు జూన్ ఎండింగ్కే అన్నారు కదా, మళ్ళీ July first week second week పోతుంది ఏంటంటే జూలై జూన్ ఎండింగ్ లోపు ప్రాసెస్ సీరియస్గా నడుస్తుంది. ఇక ప్రాక్టికల్గా ఇబ్బందులు వచ్చినప్పుడు నేను కాదు ఎవరు చెప్పినా అది పాసిబుల్ అవుతుంది. ఎందుకంటే సొసైటీ చైర్మన్ చెప్పిందే, చైర్మన్ వాళ్ళు చెప్పిన టైంలో కూడా వన్ ఆర్ టూ డేస్ అటు ఇటు అవుతుంది. సో మీ ఇప్పుడు ఇది ఈ సమస్యల గురించి. ఇంకొక ప్రధానమైన సమస్య ఏంటంటే ఇదంతా ఎంజేపీ గురించి దాంట్లో బీసీ వెల్ఫేర్ సొసైటీలో జరుగు వాళ్ళ గురించి, మరి మా గురించి ఏంటంటే మిగతా సొసైటీలు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఎప్పుడైనా మీరు ఆలోచించండి, పక్కవాడు ఒక పని చేస్తున్నప్పుడు మనకు కూడా ఆటోమేటిక్గా అరే వాడు చేస్తున్నాడు మనం చేయాలనే ఫీలింగ్ మనకున్నట్టే సో సొసైటీస్లో కూడా ఒక సొసైటీ ప్రాసెస్ కంప్లీట్ చేస్తున్నప్పుడు మిగతా మిగతా సొసైటీస్ డిలే చేస్తారు ఎట్లా అనుకుంటారు. ఆటోమేటిక్గా ఎంప్లాయీస్ మీద కూడా ప్రెషర్ వచ్చేసిందంట. సో నేను ఈరోజు ట్రైబల్ వెల్ఫేర్ మైనార్టీ వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్లో పనిచేస్తున్న ఒక టీచర్కి కాల్ చేస్తే, సార్ మిగతా అందరు అందరిది అయిపోతుంది మరి మీదెందుకు అయిపోతలేదని వాళ్ళకి కాల్ చేస్తే, ఆల్రెడీ మాకు ఇప్పుడు ఈరోజు సొసైటీ చైర్మన్ ఎవరైతే సొసైటీకి సంబంధించినటువంటి హెడ్ ఉంటారో వాళ్ళందరి కోర్టులో కేసు వేసిన వాళ్ళని పిలిపించి మీ వల్ల మన ప్రాసెస్ ఆగిపోతుంది, మనం అందరికన్నా వెనక ఉన్నాం కాబట్టి మీరు ఏదో ఒకటి ఆలోచించుకోండి అని చెప్పేసి వాళ్ళకి అల్టిమేటం లాగా చేసారు. వన్ ఆర్ టూ డేస్లో మాది కూడా అయిపోతుంది సార్, మా మా సొసైటీలో కూడా ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయిపోతుంది. సో అట్లేం లేదు, మా అన్ని సొసైటీలో ప్రాసెస్ అనేది one or two days maximum one week delay తప్ప అంతకన్నా ఎక్కువ ఉండదు. ఫైనల్ పోస్టింగు ఫైనల్ అలాట్మెంట్ మాత్రం అందరికీ ఒకే టైంలో ఉండడానికి అవకాశం ఉంటుంది. ఈ వెరిఫికేషన్ మాత్రం ఎందుకంటే ఎంజేపీలో మీరు ఆలోచించండి, ఎంజేపీలో క్యాండిడేట్స్ ఎక్కువ మంది ఉన్నారు, పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎంజేపీ సెవెన్ డేస్ టైం తీసుకుంటుంది. మిగతా సొసైటీస్కి అలాట్మెంట్స్ చాలా తక్కువ ఉన్నాయి. మీరు ట్రైబల్ వెల్ఫేర్ ఇంకొకటి మైనారిటీ వెల్ఫేర్ చూసుకుంటే పోస్టుల సంఖ్య మీకు తెలుసు, చాలా తక్కువ ఉంటే చాలా తక్కువ ఉన్నాయి. ఎంజేపీతో పోల్చుకుంటే టెన్ పర్సెంట్ ఇవి ఇవి నైంటీ పర్సెంట్ ఉంటే అవి టెన్ పర్సెంట్ ఉన్నాయి. కాబట్టి ఎంజేపీ వాళ్ళకి వన్ వీక్ టైం పెట్టినా మిగతా సొసైటీస్కి వన్ డే టూ డేస్లోనే అయిపోయి వీళ్ళతో సమానంగానే మీ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకుంటారు. పోస్టింగ్స్ అందరికీ ఒకేసారి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇతరత్ర సమస్యలు ఉన్న వాళ్ళు బోర్డుకు రిప్రజెంటేషన్ ఇచ్చి ఆ సమస్యల గురించి ఆలోచిద్దాం, ఎలా చేయాలి ఏంటనే దాని గురించి నేను కూడా మీతో పాటు ఉండడానికి ప్రయత్నిస్తాను. ఇన్ఫర్మేషన్ నేను కూడా గ్యాదర్ చేస్తాను. సో ప్రతి ఇన్ఫర్మేషన్ గురించి ఇప్పుడు వన్ ఇస్ట్ వన్ నేను వన్ ఇస్ట్ వన్లో ఉన్నప్పటికీ నేను వన్ ఇస్ట్ వన్ వాళ్ళ గురించి మాత్రమే మాట్లాడట్లేదు, అందరి గురించి మాట్లాడుతున్నా. నేను కేవలం నా పోస్టింగ్ గురించి ఆలోచించేవాడిని అయితే ఇలా మిగతా అన్ని విషయాల గురించి అందరి గురించి మాట్లాడను. కాబట్టి సో ఒక ప్రా నేను నమ్మేది ఏంటంటే ఏది జరగకుండా ఒకరికొకరు కాళ్ళు అడ్డం పెట్టుకొని అందరు ఒక దగ్గరనే ఆగిపోకుండా ఒకరు ముందుకెళ్తే ఇది ప్రవాహం లాంటిది, ఒక ముందున్న వాళ్ళు ముందుకెళ్తే వెనకాల వాళ్ళు ముందుకు రావడానికి అవకాశం ఉంటుందని నమ్ముతాను. కాబట్టి ఈ ప్రాసెస్ నడుస్తూ ఉంటే తర్వాత ఇమీడియట్గా సెకండ్ లిస్టు, బ్యాక్లాగ్స్ వాటన్నిటి గురించి మాట్లాడచ్చు మనం. కాబట్టి ఫస్ట్ ఈ ప్రాసెస్, ఎందుకంటే బోర్డు ఆల్రెడీ డిసిషన్ తీసుకుంది, ప్రాసెస్ ముందుకు నడుస్తుంది కాబట్టి ఇది జరగనిద్దాం. దీని తర్వాత అయ్యే ఖాళీలను ఎందుకు సెకండ్ లిస్ట్ ఇయరో గట్టిగా అడగడానికి మనకు కూడా పాయింట్ ఉంటుంది. కోర్టు కేసు, కోర్టు మనకి ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారం బ్యాక్లాగ్స్ బ్యాక్లాగ్స్ ఉండకుండా ఫిల్ చేయాలనేది పాయింట్. సో కాబట్టి ఫస్ట్ ఇది అయిపోతే ఇమీడియట్గా మిగిలిపోయిన పోస్టుల గురించి, సెకండ్ లిస్ట్ గురించి గట్టిగా మాట్లాడవచ్చు. సో ఇది ఇప్పటివరకు ఉన్న ఇన్ఫర్మేషన్. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే నైట్ వరకు నేను కమ్యూనిటీ పోస్ట్లో పెడతాను, లేదంటే ఖచ్చితంగా వీడియో చేసి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. సో ఏదైనా అంతా మంచి జరుగుతుంది, పాజిటివ్ థాట్తోనే ఉందాం, అంతా మంచి జరగాలని ఎక్స్పెక్ట్ చేద్దాం. All the best.